అభివృద్ధికి అడ్డు వస్తే ఆక్రమణల తొలగింపు తప్పదు. ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి. నగర పంచాయతీ అభివృద్ధికి ఇబ్బందికరంగా ఉన్న అడ్డు ఉన్న ఆక్రమణలను ప్రజలకు ఇబ్బంది కలగకుండా తొలగించాల్సి వస్తే తొలగించడం జరుగుతుందని ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి అన్నారు. శనివారం బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీలో జరుగుతున్న మార్కెట్ యార్డ్ నిర్మాణాన్ని స్థానిక నాయకులతో కలిసి ఆమె శనివారం పరిశీలించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ తేజు డెవలపర్స్ వారు ఆధ్వర్యంలో మార్కెట్ యార్డ్లో 68 దుకాణాలు నిర్మించడం జరుగుతుందన్నారు. గతంలో శిథిలమైన మార్కెట్ యార్డును అందుబాటులోకి తెచ్చే విధంగా కృషి చేస్తున్నామన్నారు. రానున్న 2 నెలల్లో ఈ మార్కెట్ యార్డును పూర్తి చేసి అందుబాటులోకి తెస్తామన్నారు. అదేవిధంగా రానున్న రోజుల్లో జల్ జీవన్ మిషన్ ద్వారా నగర పంచాయతీలో పైప్ లైన్ నిర్మాణం చేపట్టడం జరుగుతుందన్నారు. ఆక్రమణలపై మున్సిపల్ శాఖ మంత్రి నారాయణ ఆధ్వర్యంలో అభివృద్ధికి అడ్డు వచ్చిన ఆక్రమణలపై ప్రజలకు ఇబ్బంది కలగకుండా చర్యలు చేపడతామన్నారు. ఈ కార్యక్రమంలో చైర్పర్సన్ మోర్ల సుప్రజా మురళి, టీడీపీ నాయకులు, అధికారులు పాల్గొన్నారు.
ఈరోజు 12వ వార్డు కూరగాయల మార్కెట్ రోడ్కి రావడం జరిగింది. ఇక్కడ మనము ఒక డెవలపర్స్ చేత ఫ్రీగా మార్కెట్ కన్స్ట్రక్షన్ చేపిస్తున్నాము బుచ్చి కోసము. ఎందుకంటే ముందు మార్కెట్ అంతా పడిపోయే స్థాయిలో ఉండింది కాబట్టి అందరికీ మార్కెట్లో ఉన్న వాళ్ళకందరికీ సేఫ్గా ఉండాలని చెప్పి కొత్తగా మార్కెట్ కట్టిస్తున్నాం. ఆల్మోస్ట్ 68 షాప్స్ ఇక్కడ కట్టించడం జరిగింది. అది ఆల్మోస్ట్ వచ్చే నెలకంతా అయిపోద్ది, నెలాఖరికంతా. సో నెక్స్ట్ మంత్లో, I mean జూన్లో కానీ అలాగా ఓపెన్ చేస్తాము. అది ఏ విధంగా అనేది మొత్తం అధికారులు, నాయకులు అందరూ కలిసి కూర్చొని మాట్లాడుకొని డెసిషన్ తీసుకొని ఆ మార్కెట్లు ఓపెన్ చేసి ప్రజలకి ఉపయోగపడే విధంగా చేయడమే మా లక్ష్యం.
మేడం, ఈ కాలువ మీద ఆక్రమణలు ఉన్నాయి కదా, ఏమైనా తీస్తారు మేడం?
కాలువ మీద ఆక్రమణలు అవి ఇప్పుడు జరిగినవి కాదు, ఎప్పుడో జరుగున్నాయి. దాన్ని ముందు మనము ఎంఆర్ఓ వాళ్ళు కానీ మేబీ మున్సిపాలిటీ వాళ్ళకి సంబంధించిన వాళ్ళు, నారాయణ సారు ఆల్రెడీ చెప్పున్నారు. ఆయన ఎంక్రోచ్మెంట్లు ఏమైనా ఉంటే రోడ్లు వెడల్పు చేయాలంటే అది తప్పదు. వాళ్ళు కూడా కొంచెం వదులుకొని ఎవరికి ఇబ్బందికరం లేకుండా చేసేదానికి ప్రయత్నం చేస్తాం.
మేడం, ఈ road bypass road connectivity madam. ఇది టోటల్గా ఈ రోడ్డు కానీ బాగా కానీ పరిపూర్ణంగా గణేసుకుంటే చాలా వరకు కూడా కొంత ట్రాఫిక్ డైవర్ట్ చేసుకునేందుకు అవకాశం ఉంది.
తప్పకుండా అన్ని
అక్కడి నుంచి వెయ్యాలి మేడం సిమెంట్ రోడ్డు.
ప్రజలకి ఏ విధంగా అయితే ఉపయోగపడుతుందో ఇప్పుడు రాబోయే రోజుల్లో జల్ జీవన్ మిషన్ కోసం కూడా ఇక్కడంతా పైప్ లైన్లు వేయబోతున్నారు.
అవును.
అవన్నీ వేసిన తర్వాత, ఎందుకంటే పనికి రెండు పనులు కాకుండా ఒకసారి రోడ్డు వేసి మళ్ళీ తవ్వి మళ్ళీ జల్ జీవన్ మిషన్ పైపులు అవన్నీ వేయకుండా ముందుగా అకార్డింగ్ టు ప్లాన్ ప్రకారము ప్రజలకి, ముఖ్యంగా వ్యాపారస్తులకి ఎవరికి ఇబ్బంది కలగకుండా సమపాళ్ళల్లో అందరికీ న్యాయం చేస్తాం.